మహాశివరాత్రి సందర్భంగా వేములవాడకు విచ్చేసే భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన ఉచిత బస్సును ఆదివారం ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ బాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రమేష్ బాబు మాట్లాడుతూ వివిధ ప్రాంతాల నుండి తరలివస్తున్న భక్తుల కోసం ఆలయ చెరువు ప్రాంగణంలో రెండు రోజుల పాటు ఉదయం ఎనిమిది గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు అల్పాహారం, పులిహోర, సాంబార్ రైస్ ఏర్పాటు చేశామని, ఈ అవకాశాన్ని భక్తులు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ నామాల ఉమాలక్ష్మీరాజం, ఆలయ ఈవో దూస రాజేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
అయం ముహూర్త సుముహూర్తో అస్తు. నమ పార్వతీపతే హర హర మహాదేవ.
కొంచెం తమ్ముడు.
పరిభాగం సమేతమస్మిత సౌభాగ్యమస్యేదత్వాయాధాస్త్వం విపరేతనా. హస్తేషు అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. ఉపచారికస్తాం యాః ఫలనీర్యా బలాం యాః ఫలనీర్యా బలా పుష్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు, సంతతగో శ్రీరస్తు, సమస్త సన్మంగళాని భవంతు.
ప్రతి సంవత్సరం వస్తారా? ఈసారి ఎన్నేళ్ళ నుంచి వస్తుండ్రు?
ప్రతి సంవత్సరం వస్తాం సార్. తీసుకో మేడం, ఇక్కడ తీసుకో.
శివరాత్రి అత్యంత ప్రాముఖ్యంగా చేసుకునేటువంటి పండుగ. దానికి లక్షలాది మంది మొత్తం తెలంగాణ రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చేటువంటి మరి అవకాశం, అనుభవం ఉన్నది. ఈసారి వేములవాడలో మరి గౌరవ మంత్రివర్యులు కేటీ రామారావు గారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవాలని చెప్పినటువంటి తరుణంలో గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు మరి మొత్తం జిల్లా యంత్రాంగం అంతా కూడా ఇక్కడ గత అరవై రోజుల నుంచి చిత్తశుద్ధితోటి, క్రమశిక్షణతోటి గత అనుభవాలను తీసుకొని గొప్పగా ఏర్పాటు చేయడం జరిగింది. వీటన్నిటినీ కూడా పర్యవేక్షించుకుంటూ ఇవాళ స్టార్ట్ అయింది కౌంట్ డౌన్. ఈరోజు లక్షల మంది, రేపు కూడా లక్షల మంది ఇక్కడికి రావడం జరుగుతుంది. మనం ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశంలో గత రెండు సార్లు చేసినటువంటి గొప్ప సాంస్కృతిక సమ్మేళనం శివార్చన అనే కార్యక్రమం చేసింది. పన్నెండు వందల మంది కళాకారులు ఈరోజు రాత్రి ఏడున్నర నుంచి గౌరవ దేవాదాయ శాఖ మంత్రివర్యులు ఇంద్రకరణ్ రెడ్డి గారు వారు వస్తున్నారు, వారు ప్రారంభిస్తారు. రేపు మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున వారు వారి సత్యమని కూడా పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది. ఇంకా చాలామంది గౌరవ పార్లమెంట్ సభ్యులు, ఇతర మంత్రులు, శాసనసభ్యులు అందరూ కూడా ఈ రెండు రోజుల్లో ఇక్కడికి రావడం జరుగుతుంది. వీటన్నిటికి కూడా గొప్పగా ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా నేను గౌరవ కలెక్టర్ గారికి, మరి రాజన్న సిరిసిల్ల జిల్లా చిన్న జిల్లా అయినప్పటికీ పెద్ద ఎఫెక్ట్గా అన్ని రంగాలలో కూడా మరి ఇది మా జిల్లా యొక్క ప్రధానమైనటువంటి పండుగ అనే విధంగా వారు కష్టపడడం జరిగింది. భక్తులు అందరూ కూడా చాలా మరి భక్తి శ్రద్ధలతో ఇక్కడికి వచ్చే వారందరూ కూడా ఆహ్వానం పలుకుతూ ఇక్కడ అన్ని సౌకర్యాలు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అన్ని పాయింట్స్లలో అధికారులు తయారుగా ఉన్నారు. ఏ అవసరం ఉన్నా కానీ, మెడికల్ అవసరం ఉన్నా కానీ, మంచినీళ్ళ అవసరం ఉన్నా కానీ, ఇతరత్ర సత్రాలలో కూడా మరి ఎమర్జెన్సీగా అన్ని రకాల వసతులు ఏర్పాటు చేయడం, కొత్తగా కూడా రకరకాలైనటువంటి కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతున్నది. కాబట్టి ఆశేష ప్రజానికానికి ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా తప్పకుండా మీరు మరి భద్రంగా రావాలి. ఆర్టీసీ వారు కూడా ప్రత్యేకంగా ఒక వెయ్యి బస్సులు ప్రత్యేకంగా ఇదివరకు ఉన్నవి కాకుండా వెయ్యి బస్సులు కూడా వేయడం జరిగింది సుమారుగా. ఇవన్నీ కూడా ఉపయోగించుకొని మరి అందరు భక్తులు ఇక్కడికి సురక్షితంగా రావాలని, వారికి పార్కింగ్ ప్లేస్లు కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. ప్రైవేట్ కానీ బస్సులకు కానీ. మనం ఇక్కడ ఉన్నటువంటి ముప్పై ఐదు ఎకరాల గుడి చెరువు ప్రాంగణం, ఈ ప్రాంగణంలోనే భవిష్యత్తులో కూడా ఈ ఉత్సవాలు జరుగుతాయి. ఇక్కడ రకరకాలైనటువంటి అన్నదాన సత్రాలు, మరి ధ్యాన మందిరాలు, మరి కళ్యాణ కట్ట, ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చే సంవత్సరం రెండు సంవత్సరాలు కూడా పూర్తి అయిన తర్వాత కూడా ఇక్కడనే మనం చేసుకుంటాం. కాబట్టి ఒక గొప్ప ఆనవాయితీగా ఇక్కడ ప్రారంభించినప్పుడు రెండు సంవత్సరాల క్రితం, ఈసారి కూడా అది గొప్ప జరగబోతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో పోయిన బడ్జెట్లో కూడా మరోసారి వంద కోట్లు పెట్టడం జరిగింది. కాబట్టి వచ్చే కాలంలో వేములవాడ దేవస్థానం, అదేవిధంగా నాంపల్లి గుట్టకు కూడా ఒక వంద ఇరవై కోట్లతోటి ఏజెన్సీతో ఆర్ఎండి వాళ్ళు ప్రణాళికలు పూర్తి చేసిండ్రు. ఇవన్నీ సమయం పడుతుంది కొంచెం. అక్కడ ఉన్నటువంటి రకరకాలైనటువంటి వసతులు చూడాలి, అక్కడ ఉన్నటువంటి భూ నిర్వాసితులకు డబ్బు ఇవ్వడం కానీ, ఇవన్నీ సమయంతో కూడిన పనులు. మళ్ళొక వెయ్యి సంవత్సరాలకు బాగుండేలా చేయాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం చేపడుతున్నారు. ఎందుకంటే వెయ్యి సంవత్సరాల క్రితం చాళుక్యులు వేములవాడను రాజధానిగా కట్టింది కాబట్టి మళ్ళీ మనకు అవకాశం రాదు కాబట్టి అన్నింటిని కూడా వేరు చేసుకొని గొప్పగా ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. అందరు కూడా ఆహ్వానం పలుకుతూ మరి ఇక్కడ ఉన్నటువంటి వేములవాడ పట్టణంలో ఉన్నటువంటి రకరకాలైనటువంటి కుల సంఘ మరి సత్రాలు కానీ అందరూ కూడా అన్నదానం చేస్తున్నారు పెద్ద ఎత్తున. వారందరూ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మున్సిపల్ సిబ్బందికి, మరి చివరగా మనకున్నటువంటి ప్రెస్ సోదర సోదరు అందరూ కూడా వారు కూడా సంపూర్ణమైన సహకారం చేస్తున్నందుకు వారు కూడా హృదయపూర్వక
Free buses, free buses, free buses sir, ఉచిత బస్సులు, ఫ్రీ ఉచిత బస్సులు భక్తులకు అందరికీ.
ఫ్రీ బస్ కూడా ఇప్పుడే ప్రారంభించడం జరిగింది. మొత్తం ఇటు కోరుట్ల బస్ స్టాండ్ కానీ, జగిత్యాల బస్ స్టాండ్ కానీ, తిప్పాపురం బస్ స్టాండ్ కానీ పన్నెండు బస్సులు వాస్తవంగా మరి భక్తులందరూ కూడా సురక్షితంగా దేవస్థానానికి రావడం అనేది ఈ రెండు రోజులలో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆర్టీసీ వారికి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుని అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాను.